హలో గాయ్స్, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. Present మాదాపూర్లోని your కార్స్లో ఉన్నాం. ఇక్కడ మీకు స్పెషాలిటీ ఏమంటే మనకు 2 lakhs నుంచి 10 lakhs వరకు చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ వీడియోలో మీకు 2 lakhs నుంచి 10 lakh బడ్జెట్లో కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్గా తెలుసుకుందాం. బట్ your cars manager Nageshwar Reddy ఉన్నారు. Hi bro.
Hi.
ఎలా ఉన్నారు బ్రో?
గుడ్.
సో మన యువర్ కార్స్లో లేటెస్ట్ కార్స్ వచ్చాయని చెప్పావు కదా, ఏ ఏ కార్స్ ఉన్నాయి?
ఎస్, దాదాపు అయితే ఇప్పుడు ఒక 40 కార్స్ అయితే న్యూ స్టాక్ అయితే వచ్చిందండి. సో మన దగ్గర తెలుసు కదండి, 2 lakhs నుంచి అరౌండ్ 20 to 30 car 30 lakhs బడ్జెట్లో కూడా ఆల్ టైప్స్ ఆఫ్ కార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇక్కడ కార్స్ రిపేర్ అయితే ఉండవు కదా?
రిపేర్స్ అనేవి మేజర్ ఇష్యూస్ ఏమి ఉండండి, మైనర్గా ఏదైనా జనరల్ సర్వీస్లో పోతుంది కానీ 5,000 10,000లో కంప్లీట్ అవుతుంది. వెహికల్ ఆల్ వెహికల్ సర్టిఫైడ్ ఉంటేనే మనం పార్క్ అండ్ సేల్కి అలౌ చేస్తాం. సర్టిఫైడ్ అంటే యాక్సిడెంట్ లేకుండా, ఇంజన్ ప్రాబ్లం లేకుండా, ఫైనాన్స్లో లేకుండా, ఫ్లడ్ వెహికల్ లేకుండా, ఇలాంటివన్నీ క్లియర్ ఉంటేనే మనకు మేజర్ ఇష్యూస్ ఎలాంటి లేకుండా ఉంటేనే మనం పార్క్ అండ్ సేల్కి అలౌ చేస్తాం.
ఓకే, చాలామందికి 1 lakh 2 lakh బడ్జెట్లో కార్ కొనాలని చూస్తారు కదా, సో అలాంటి వారికి అవైలబుల్ ఉన్నాయా?
అవును, చాలా ఉన్నాయండి. ఇప్పుడు లెర్నింగ్ పర్పస్ గురించి 1,50,000, 1,80,000, 2 lakhs budget నుంచి కూడా మనకు all types of cars available. Santro, Alto ఇవన్నీ ఉంటాయి కదా, ఇయాన్ వెహికల్స్ ఇవన్నీ కూడా మనకు తక్కువ బడ్జెట్లో అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, ఇంకా ఎవరైనా ఫైనాన్స్లో పర్చేజ్ చేయాలంటే సో మీ దగ్గర ఫైనాన్స్ ఆప్షన్ ఉందా?
ఎస్, ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. ఇప్పుడు ఏంటంటే కనుక సిబిల్ స్కోర్ బాగుండి మోడల్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకైతే 2014 మోడల్ వెహికల్ నుంచి కూడా మనకు బ్యాంక్ లోన్ అయితే ప్రొవైడ్ చేస్తాం. సో సిబిల్ స్కోర్ అయితే కంపల్సరీ ఉండాలి.
ఓకే
అరౌండ్ వెహికల్ కాస్ట్ మీద 70% దాకా మనం లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే,
సో లేదు మనకు సిబిల్ స్కోర్ లేదు అని అనుకున్న వాళ్ళకైతే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఆప్షన్ ఉంటుంది. అది లోకల్ ఫైనాన్స్ వాళ్ళు 1 lakh అదే 1.5 రూపీస్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనకు వెహికల్ కాస్ట్ మీద 50 to 60% దాకా లోన్ చేపిస్తాం.
రైట్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 lakhs పెట్టి కార్ కొనాలంటే మీ కమిషన్ ఎంత పే చేయాలి?
ఎస్, అదే అండి, 11,000 చేంజ్ అలా అవుతుంది. అంటే 2,360 రూపీస్ పర్ ల్యాక్, లక్షకి 2,360 రూపాయలు అవుతుంది.
పర్ ల్యాక్.
అప్రాక్సిమేట్గా 11,000 దాకా కమిషన్ అవుతుంది.
ఓకే, రైట్. ఇప్పుడు ఏ కార్స్ అయినా ప్రైస్ చెప్పారు బ్రో, ఓకేనా?
సరేనండి, okay right.
Right,
Bro, Tata Tiago vehicle. ఈ వెహికల్ గురించి చాలామంది కస్టమర్లు ఎక్కువ కాల్ చేస్తున్నారు, ఎందుకంటే బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది వెహికల్ కూడా. సో ఇది చూసుకుంటే పెట్రోల్ వెహికల్ కాబట్టి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. Very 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 less drive అయిన వెహికల్ అండి. ఓన్లీ 35,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading, showroom track అండి. సో దానికి ఇంకా అడ్వాంటేజ్ అంటే కనుక మనకు ఎగ్జెడ్ టోటల్ టాప్ ఎండ్ అనమాట. ఎగ్జెడ్ అంటే ఇందులో మనకు సేఫ్టీకి air bags, steering controls, alloy wheels, ABS, back wiper ఇవన్నీ ఫీచర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు ఒకసారి టైర్స్ కండిషన్ చూసుకుంటే మొత్తం 4 టైర్స్ న్యూ టైర్స్ వేపించి మరి పార్క్ అండ్ సేల్ కస్టమర్ పంపించారు.
ఒకసారి ఇంటీరియర్ చూద్దామా?
డ్రైవ్ కూడా వెరీ లెస్ డ్రైవ్.
టాటా టియాగో లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంకేమంటారు బ్రో ఫీచర్స్ ఇందులో?
ఇందులో మనకు చూడండి కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ టచ్ స్క్రీన్ చేయించుకున్నారు. So 2 air bags front, 2 air bags ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయండి. వెహికల్ చూసుకుంటే మీకు అలాయ్ వీల్స్ ఉన్నాయి, ABS ఉంటుంది, బ్యాక్.
సో గైస్ మన రేస్ సైడ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో 3 నెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు. Price bro?
ప్రైస్ వచ్చేసి కస్టమర్తో మాట్లాడుకుంటే 4,40,000 లేదా 4,50,000 వరకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి.
మోడల్?
2018 మోడల్, 2018 మోడల్.
బ్రో, చెప్పండి, ఇంకా లో బడ్జెట్లో ఉన్నాయి కార్స్?
బ్రో, మీరు గిన 2 ల్యాక్స్ నుంచి 2,50,000 బడ్జెట్లో గిన మీరు కారు కొనాలనుకుంటే గిన మీకు i20 వెహికలే మీకు ఇక్కడైతే మీకు ఇప్పించే ప్రయత్నం చేస్తాను సార్. ఇదైతే గిన 2010 మోడల్ అండి. i20 vehicle 2010 model. మీకు లాంగ్ జర్నీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పెట్రోల్ కాబట్టి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మైలేజ్ కూడా మీరు 16 దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వెహికల్ కండిషన్ కూడా చూసుకుంటే మీకు ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టైర్స్ కూడా వచ్చి చూసుకుంటే 90% of the new tyre, Bridgestone tyre కూడా ఉంది. అది కూడా మీకు చూడండి, 2010 మోడల్ ఈవెన్ i10కి వెళ్ళినా కూడా మీకు అప్రాక్సిమేట్గా 2,50,000 బడ్జెట్లో ఉంటుంది. మీకు అదే బడ్జెట్లో i20 vehicle ఇప్పించే ప్రయత్నం చేస్తానండి. ఇది వచ్చేసి మనకు 2,50,000 లేదా 2,60,000 బడ్జెట్లో కూడా మనం కస్టమర్తో మాట్లాడొచ్చు. ప్రజెంట్ అయితే 2,95,000 అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. 250 లేదా 260 బడ్జెట్లో సెల్లర్తో ప్రైస్ మాట్లాడొచ్చండి. హోండా సిటీ వెహికల్ సార్. చాలా మంది కస్టమర్లు మనకు సెడాన్ వెహికల్లో తక్కువ 3 ల్యాక్స్ చేంజ్ బడ్జెట్లో ఏమైనా సెడాన్ కార్స్ ఉన్నాయని అడుగుతున్నారు. సో వాళ్ళకైతే మంచి బ్రాండ్ వెహికల్ అవైలబుల్ ఉందండి మన దగ్గర. 2011 model, 2011 model Honda City, manual transmission, safety wise air bags ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, మొత్తం టాప్ మోడల్ వెహికల్ అనమాట. ఇది మనకు కస్టమర్తో మాట్లాడుకుంటే 3,30,000 లేదా 3,40,000, 3,30,000 బడ్జెట్లో కూడా మనం సెల్లర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాం సార్. Hyundai i20 active vehicle అండి. 2018 model, 2018 model, only drive and 44,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading, showroom track ఉందండి. Petrol manual vehicle. ఇది వచ్చేసి మనకి ఎస్ఎక్స్ టోటల్ టాప్ ఎండ్ అనమాట. 2 air bags, inbuilt stereo, stereo controls, alloy wheels, ABS అన్ని ఫీచర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఈ ప్రైస్ కూడా మనకు 6,90,000 వరకు మన కస్టమర్తో మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు సార్.
చెప్పండి, ఇంకా లో బడ్జెట్లో ఇంకేమున్నాయి?
Hyundai i10 వెహికల్లో చాలామంది తక్కువ బడ్జెట్లో ఉన్న ఆటోమేటిక్ వెహికల్ గురించి కూడా చాలామంది కస్టమర్లు నాకు కాల్ చేస్తున్నారు. సో వాళ్ళకి నేను చెప్పేది అంటే మన దగ్గర 2013 మోడల్ అవైలబుల్ ఉందండి. Very very less driven vehicle, only 23,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading sir, showroom track ఉందండి వెహికల్. ఇది వచ్చేసి ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. ఇది 3,70,000 లేదా 3,80,000, 3,70,000 వరకు కూడా మన కస్టమర్తో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం చేస్తాం సార్. Hyundai grand i10లో diesel vehicle manual చాలా తక్కువ ఉంటాయండి, చాలా రేర్గా ఉంటాయి మార్కెట్లో. మన దగ్గర అయితే 2018 మోడల్ అయితే అవైలబుల్ ఉంది ప్రజెంట్. 2018 మోడల్. ఇంకా దీనిలో వేరియంట్ వచ్చేసి ఆస్టా వెహికల్. ఆస్టా అంటే టోటల్ టాప్ మోడల్ వెహికల్ వస్తుంది అనమాట. అన్ని ఫీచర్స్ ఉంటాయి ఇందులో. Push start button, alloy wheels, air bags, ABS అన్నీ ఉంటాయి మొత్తము. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్ కాబట్టి మైలేజ్ కూడా మనం 20 నుంచి 22 దాకా మైలేజ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇదైతే కనుక మనకు ప్రైస్ అయితే కస్టమర్తో మాట్లాడుకుంటే 5,20,000 నుంచి 5,50,000 బడ్జెట్లో ఏ ప్రైస్ అయినా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. Hyundai i10 vehicle, 2012 model, sports vehicle, petrol vehicle అండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. సో తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి చూసే వాళ్ళకైతే వెహికల్ చాలా బాగుంటుంది. సో ఇదైతే కనుక మన కస్టమర్ తోటి మాట్లాడుకుంటే 2,70,000 లేదా 2,80,000, 2,70,000 లేదా 2,80,000 బడ్జెట్లో కూడా మనం సెల్లర్తో మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు. Hyundai elite i20 అండి. ఇది వచ్చేసి 2015 మోడల్, 2015 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి ఆస్టా వేరియంట్. ఆస్టా అంటే డీజిల్ వెహికల్.
Manual transmission. Present మార్కెట్లో డీజిల్ వెహికల్ చాలా కష్టంగా ఉన్నాయండి, పార్కెట్ సేల్ కూడా రావడం కూడా. సో ఈ మైలేజ్ కూడా 18 to 20 దాకా మైలేజ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో వెహికల్ అయితే కన్నా మనకు వెహికల్ కండిషన్ చాలా బాగుంది. అప్రాక్సిమేట్గా మనకు 5,90,000 లేదా 6 lakhs వరకు, 5,90,000 నుంచి 6 లక్షల వరకు మనం సెల్లర్తో మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు సార్. బ్రో, స్కోడా ఫ్యాబియా వెహికల్ చాలామంది బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, సేఫ్టీ వైజ్గా వెహికల్ మంచిగా ఉండాలి అని చెప్పేసి జర చూడడానికి కూడా లుక్ మంచిగా ఉండాలనుకున్న వాళ్ళకైతే కన్నా స్కోడా ఫ్యాబియా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది ఇయర్ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2011 model, 2011 model, petrol vehicle, manual transmission అండి. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. మన కస్టమర్తో మాట్లాడుకుంటే 2,50,000 లేదా 2 lakhs, 2,50,000 లేదా 2,60,000 బడ్జెట్లో కూడా మనం సెల్లర్తో మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు.
సో గైస్, వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు.
ఇది వచ్చేసి తక్కువ ప్రైస్లోనే ఉందండి. Hyundai Creta vehicle 2015 model SX plus. SX plus అంటే ఇందులో మనకు ఫుల్ లోడెడ్ వెహికల్ అనమాట, టోటల్ టాప్ మోడల్ వెహికల్. అందులో ఎస్యూవీలో ఆటోమేటిక్ డీజిల్ వెహికల్ చాలా తక్కువ ఉంటాయండి మార్కెట్లో. సో ఇదైతే ఆటోమేటిక్ డీజిల్ వెహికల్. ఇక మార్కెట్లో అయితే క్రెటాకు డీజిల్ వెహికల్ చాలా డిమాండ్ ఎక్కువ ఉంది. అందులో డ్రైవ్ కూడా ఓన్లీ 92,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading, showroom track ఉందండి వెహికల్.
సో ఎంత ప్రైస్లో వస్తుంది బ్రో?
బ్రో, మీకు అయితే 8,50,000 నుంచి 8,70,000 బడ్జెట్లో మనం మాట్లాడొచ్చండి.
మోడల్ ఏదన్నారు?
2015 model SX plus, total top model vehicle, automatic diesel vehicle. Toyota Innova vehicle sir. ఇది వచ్చేసి సీటింగ్ వచ్చేసి 8 seater vehicle, V version, total top end vehicle అనమాట. 2013 మోడల్ అండి, 2013 మోడల్. ఇది వచ్చేసి 1,40,000 ఎంత డ్రైవ్ అయింది. మీకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి అప్రాక్సిమేట్గా 9,60,000 అండి. 9,60,000 బడ్జెట్ కూడా మనం కస్టమర్తో మాట్లాడే ప్రయత్నం చేయొచ్చండి. ఫోర్డ్ ఈకో స్పోర్ట్ ఈ వెహికల్కి అయితే మ్యానుఫ్యాక్చరింగ్ ఇదైనా సరే దీనికి ఉన్నంత డిమాండ్ ఎస్యూలో ఏ వెహికల్ కూడా లేదు. అంత బాడీ బిల్డ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగుంటుంది. లుక్ వైజ్గా చూసుకుంటే మనకి ఎస్యూవీలో ఇంత లుకింగ్ అనేది ఏ వెహికల్ కూడా ఇంత అపియరెన్స్ అనేది ఉండదు. ఇది వచ్చేసి ఈకో బూస్ట్ అండి, 2015 model petrol vehicle. Eco Boost వచ్చేసి మనకు మైలేజ్ చాలా అడ్వాంటేజ్ ఉంటుంది ఈ వెహికల్లో. పెట్రోల్ కాబట్టి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. Titanium total top end vehicle అండి ఈ వెహికల్. ఇది వచ్చేసి కస్టమర్తో మాట్లాడుకుంటే అప్రాక్సిమేట్గా 5,40,000 లేదా 5,50,000, 5,40,000 లేదా 5,50,000 బడ్జెట్లో కూడా మన కస్టమర్తో మాట్లాడుతుంది.
Price bro?
బ్లాక్ కలర్ చాలా అఫిషియల్గా లుకింగ్ ఉంటుందండి ఈకో స్పోర్ట్లో.
మోడల్?
2015 model, 2015 model.
So guys, Ford EcoSport లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడగా చిన్న డ్యామేజ్ కనిపించలేదు, అంటే కొత్త కార్లా కనిపిస్తుంది నాకు. సో రేర్ చూడొచ్చు, రేర్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 2015 మోడల్ అయినా సో కార్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరైతే బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, సేఫ్టీ బాగుండాలి అనుకున్న వాళ్ళకి ఫోర్డ్ ఈకోస్పోర్ట్ బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. మనకు గ్లోబల్ ఇన్క్యాప్ 4 to 5 star rating ఉంటుంది. సో బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు సేఫ్టీ పరంగా. బ్రో, తక్కువ ధరలో మారుతి ఎర్టిగా ఉన్నాయా?
ఉన్నాయండి మన దగ్గర అయితే ఒక 5 కార్స్ అయితే ప్రజెంట్ స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో అందులో తక్కువ బడ్జెట్లోనే ఈ వెహికల్ కూడా మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. 2014 అండి, 2014 మోడల్, చాలామంది 7 సీటర్లో వచ్చేసి మనకు తక్కువ బడ్జెట్లో 7 సీటర్లు ఏమైనా కార్స్ ఉన్నాయని చెప్పి చాలామంది కాల్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకైతే వెహికల్ చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. 2014 model VXI petrol vehicle, mid variant అండి. పెట్రోల్ అయినప్పటికీ మనకు మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. పెట్రోల్కు డీజిల్కు 2-3 కిలోమీటర్ల డిఫరెన్స్ ఉంటే ఉండొచ్చు, కానీ దీనికి మెయింటెనెన్స్ అయితే చాలా తక్కువ ఉంటుందండి. ఇది మనకు ప్రైస్ కూడా 6 lakhs బడ్జెట్లో మన కస్టమర్తో మాట్లాడొచ్చు అండి. 5,90,000 లేదంటే 6 lakhs బడ్జెట్లో కూడా మన కస్టమర్తో ఇప్పించే ప్రయత్నం చేయొచ్చు.
సో గాయస్, మారుతి ఎర్టిగా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు, చిన్న స్క్రాచ్ కనిపించలేదు. ఇందులో మాకు టచ్ స్క్రీన్ కూడా ఉంది. సో మనకు రైట్ సైడ్ చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 2000 మోడల్ ఇది, 2014 మోడల్.
2014.
సో పెట్రోల్ వెహికల్ ఇది, చాలా అంటే చాలా బాగుంది. ఎంత బ్రో ప్రైస్?
6 lakhs వరకు ట్రై చేయొచ్చు అండి.
6 lakh budget.
ఇప్పుడు ఇన్నోవా వెహికల్ 7 సీటర్ వచ్చేసి దాదాపు మన దగ్గర అయితే 50 కార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2014 అండి, 2014 model, G version 7 seater vehicle, 2014 model అండి, 2014 model, 7 seater vehicle. So చాలా ఇది వచ్చేసి మనకు టీఎస్ రిజిస్ట్రేషన్ అంటే 2014 మోడల్, జూన్ జూలై తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్న వెహికల్ కూడా ఇది కూడా.
Okay, price bro?
ఇది మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా కస్టమర్ అయితే కోట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే 9,30,000 నుంచి 9,50,000 బడ్జెట్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. 9 lakhs నుంచి 9,50,000 బడ్జెట్లో కస్టమర్తో మనం మాట్లాడొచ్చు.
టయోటా ఇన్నోవా లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో లోపల చూడొచ్చు మనకి ఇంటీరియర్. సో ఇక్కడ చూడొచ్చు రైట్ సైడ్, ఇది 7 సీటర్ అనమాట. సో కారు చూడడానికి చాలా అంటే చాలా బాగుంది.
Mahindra XUV 500 vehicle sir, 2014 model, 2014 model. ఇందులో వేరియంట్ వచ్చేసి W8 variant. W8 variant అంటే అప్పట్లో టాప్ ఎండ్ వెహికల్. వెహికల్ కూడా ఇంటీరియర్ కూడా చూసుకుంటే చాలా చాలా అంటే చాలా నీట్గా వెల్ మెయింటైన్ వెహికల్ చేశాడు కస్టమర్. ఇదైతే కనుక కస్టమర్తో మాట్లాడుకుంటే అప్రాక్సిమేట్గా దాదాపుగా 7,50,000, 7,70,000 బడ్జెట్లో మనం కస్టమర్తో మాట్లాడే ప్రయత్నం చేయొచ్చండి.
Model bro?
2014 model, 2014.
డీజిలా?
డీజిల్ వెహికల్, 7,50,000 వరకు మనం మాట్లాడొచ్చు. W8 అని చెప్పు.
సో గైస్, మహీంద్రా XUV 500 లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ అయితే ఉంది. So 2014 model, so diesel vehicle ఇది చూడొచ్చు ఇంటీరియర్. సో ఇంకా రేర్ చూపిస్తాను, ఇంకా రేర్ ఎలా ఉందని. సో గాయస్ చూడొచ్చు రేరు. సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. Anyway, thank you so much bro.
Thank you, thank you అండి.
చూశారు కదంటే మనం your cars మాదాపూర్లో చాలా కార్స్ కవర్ చేసాం, మోర్ దెన్ 20 కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే ఇందాక మనకు ఇంటర్వ్యూ ఇచ్చాడు Nageshwar Reddy, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.